హాయ్ వివర్స్, మనము డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి గురించి తెలుసుకోబోతున్నాము. భారతదేశపు విజ్ఞానులకు, విజ్ఞానులు అంటే సైంటిస్టులకు, పండితులకు, కవులకు, శాస్త్రవేత్తలకు పుట్టినిల్లు అనమాట. ఎందరో పేరు మోసినటువంటి శాస్త్రవేత్తల్లో ఏపీజే అబ్దుల్ కలాం గారు కూడా చెప్పుకోదగినటువంటి వారు. వారి జీవిత విశేషాలను గురించి మనం ఈ పాఠంలో తెలుసుకుందాం. అవుల్ ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం గారు ఏపీజే అబ్దుల్ కలాంగా మాజీ రాష్ట్రపతిగా మనందరికీ తెలిసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అనమాట. ఆయన గురించి అందరికీ తెలుసు. ఆయన తమిళనాడులోని రామేశ్వరంలో పదహైదు పది పంతొమ్మిది వందల తొం ముప్పై ఒకటవ సంవత్సరంలో జన్మించారనమాట. ఆయన పుట్టిన ఊరు వచ్చేసి రామేశ్వరం. జా జానులు జా జూనులబ్దీన్ ఆషియమ్మ గార్ల యొక్క కలాం గారి యొక్క తల్లిదండ్రులు అనమాట. మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి కలాము ఇంట్లో అందరికంటే చిన్నవారు. చదువు పట్ల అత్యంత శ్రద్ధ వహిస్తూ చురుగ్గా ఉండేటువంటి వారు అనమాట. ఆయన ఆయనకు కన్నతల్లి అంటే అమిత ప్రేమ. ఆయనకు సంగీతం అంటే కూడా బాగా ఇష్టం. భారతీయ సంగీత ప్రపంచంలో విశిష్టమైనటువంటి వ్యక్తి ఎవరంటే శ్రీమతి ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు అంటే ఎంతో అభిమానం ఆయనకి. ప్రపంచంలో అత్యున్నతమైనటువంటి మానవతామూర్తి మదర్ తెరీసా గారంటే గౌరవము. అందువల్లనే తనకు ఈ ముగ్గురు అమ్మలంటే చాలా ఇష్టమని అంటారు. తన తల్లి, తర్వాత సుబ్బలక్ష్మి గారు, మదర్ తెరీసా గారు. అబ్దుల్ కలాం గారు చెన్నైలోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారనమాట. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ చేశారు. ఇస్రోలో శాస్త్రవేత్తగా బాగా భారతదేశానికి అత్యున్నతమైనటువంటి సేవని అందించారు ఈయన. తర్వాత ఆయన కృషి వల్లనే భారతదేశము N L V two rocket launch వాహనాలను తయారు చేసుకోగలిగింది. ఐజిఎంపిడి అనే సమగ్ర మిసైల్ పృథ్వీ క్షిపణి మిసైళ్ళ అభివృద్ధి చేశారనమాట ఈయన. ఎక్కువగా రాకెట్లుని బాగా అభివృద్ధి పరిచారనమాట ఈయన. అబ్దుల్ కలాం గారు భారత రక్షణ శాఖ మంత్రికి శాఖ మంత్రికి శాస్త్ర శాస్త్రీయ సలహాదారునిగా, రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి శాఖకు కార్యదర్శిగా పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు భారతదేశంలో పనిచేశారు, ప్రాంతంలో పనిచేశారనమాట. ఆయన భారత ప్రభుత్వానికి సాంగీత సాంకేతిక సలహాదారునిగా సేవలు చేశారు ఈయన. తర్వాత సాంకేతిక సలహాదారులుగా ఆయన పనిచేయడం జరిగింది. అబ్దుల్ కలాం గారికి అనేకమైన అవార్డులు లభించాయి. అది ఏమిటి అంటే ఇందిరాగాంధీ అవార్డు, పద్మ పద్మభూషణ్లతో పాటు మన దేశ అత్యున్నతమైనటువంటి అవార్డు అయినటువంటి భారతరత్న అవార్డును కూడా అందుకున్నారు ఈయన. శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఆయన గావించినటువంటి కృషి ఫలితంగా భారత రాష్ట్రపతి పదవి ఆయన్ని అలంకరించింది. కాబట్టి పదకొండవ భారత రాష్ట్రపతిగా కూడా ఎన్నికైనటువంటి అబ్దుల్ కలాం గారు ఐదేళ్ల పాటు ఆ పదవిని వచ్చేసి అలంకరించి మన దేశానికి విశిష్టమైనటువంటి సేవల్ని చేసినటువంటి ఆ పదవికి వన్నె తీసుకుని వచ్చారనమాట ఆయన అబ్దుల్ కలాం గారు. తర్వాత కూడా ఆయన విద్యాబోధనకే తన జీవితాన్ని అంకితం చేసుకున్నారు. వైజ్ఞానిక విద్యార్థులకు విలువైనటువంటి సలహాలను ఇస్తూ విద్యాదానం కూడా చేస్తున్నటువంటి ఆదర్శ వ్యక్తి అబ్దుల్ కలాం గారు. అనేకమైనటువంటి కళాశాలలకు కూడా ఆయన వెళ్ళారు. అనేకమైనటువంటి మెసేజ్లు కూడా ఆయన చెప్పడం జరిగిందనమాట. సో ఈయన అనేక రచనలు కూడా చేశారు. భావితరాల పరిశోధకులుగా, మార్గదర్శులుగా కూడా ఉన్నారనమాట. పరిసరాలను ప్రేమిస్తూ నిరాడంబర జీవితాన్ని గడుపుతున్నటువంటి అబ్దుల్ కలాం గారు మహామనిషి. కృషి అంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు అనేటువంటి మాటను సార్థకం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఎందుకంటే ఈయన ఆయన మన భారతదేశము ఒక విధంగా వైజ్ఞానిక రంగంలో అభివృద్ధి చెందడానికి ఈయన కూడా ఒక కారకుడయ్యారనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ కొత్త పదాలు చదవండి. ఇస్రో, ఇంజనీరింగ్, ఏరోనాటికల్, కృషి, ప్రతిభ, మిసైల్, వన్ వన్ తర్వాత విశిష్టమైనటువంటి శ్రద్ధ, తర్వాత వచ్చేసి శాస్త్రీయ సంగీతము. ఇక్కడ అర్థాలు వచ్చేసి ప్రతిభ, తెలివి, మార్గదర్శకులు, దారి చూపేటువంటి వారు, నిరాడంబరుడు, సాధారణమైనటువంటి జీవనం గడిపేవాడు, తరుణం సమయము, వన్నే గౌరవము. ఈ యొక్క పాఠంలో ప్రకృతి వికృతులు చూద్దాము. గౌరవము, గారవము, సంతోషము, సంతసము, కీర్తి, కీర్తి, విద్యా, విద్యే. ఇక్కడ వచ్చేసి పదాలు విడదీసి చదవండి. తలెత్తు, తల ప్లస్ ఎత్తు, ప్రధానోపాధ్యాయుడు, ప్రధాన ప్లస్ ఉపాధ్యాయుడు, వాక్ చాతుర్యము, వాక్ ప్లస్ చాతుర్యము. ఇక్కడ వచ్చేసి భారత రాష్ట్రపతుల యొక్క చిత్రాలు, వివరాలు సేకరించి చక్కగా మీరు వచ్చేసి ఒక బుక్ని తయారు చేసి ఆ యొక్క బొమ్మలు రాసి వాళ్ళ వాళ్ళ గురించి కూడా మనము తయారు చేయవచ్చు.